కేంద్రంలో నేరుగా నియామకాలు రద్దు, పునః పరిశీలించాలని ప్రభుత్వ నిర్ణయం. 4 రోజుల క్రితం నోటిఫికేషన్ నిలిపివేత. విపక్షాల ఒత్తిడికి తలొగ్గినటువంటి మోదీ సర్కార్. నియామకాల్లో మానవత్వం, సామాజిక న్యాయానికి మోదీ కట్టుబడి ఉన్నారు. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ రిజర్వేషన్లు కాపాడడానికి ఎంతవరకైనా వెళ్తాం, rahul gandhi. సో ఇప్పుడు మోదీ ప్రతి స్టెప్లో, నేను మొన్నటికి మొన్న 2-3 సార్లు చెప్పిన మీకు, ప్రతి స్టెప్లో యూటర్న్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది వక్ఫ్ బోర్డు బిల్ అయినా, లేకుంటే మీడియాకు సంబంధించినటువంటి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి బిల్ అయినా, ఆఖరికి ఉద్యోగ నియామకాలైనా మోడీ యూటర్నే. ఎప్పుడైతే ప్రతిపక్షాల నుంచి ప్రెషర్ పెరిగితే Modi U turn, Modi U turn తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇది గత లాస్ట్ 2 సార్లు 2 టర్ముల్లో బీజేపీ చేసినట్టు చేస్తామంటే ఈసారి కుదరదు. మొత్తం సీన్ మారిపోయింది. ప్రతిపక్షాలు చాలా బలంగా ఉన్నాయి. ఇవాళ rahul gandhi ఒక మోదీకి ధీటైనటువంటి లీడర్గా ఎమర్జ్ అయ్యింది దేశంలో. rahul gandhi ఇలా ప్రజల ఒక గొంతుకగా పార్లమెంట్లో ఉన్నాడు. ఏదన్నా అటు ఇటు పోతే అసలు rahul gandhi ఊరుకునే పరిస్థితులు ఎమ్మటే క్వశ్చన్ చేస్తున్నాడు, మోడీ యూటర్న్ తీసుకుంటున్నాడు. rahul gandhi ఇవాళ అంత పవర్ఫుల్గా తయారైండు. విపక్షాల ఒత్తిడికి కేంద్రం తలొగ్గింది, అయిపోయా. ఇంకేంది, వివాదాస్పదంగా మారినటువంటి నేరుగా నియామకాలు అంటే లాటరల్ ఎంట్రీ ప్రక్రియను నిలిపివేసింది. 2018 నుంచి అమలు చేస్తున్నటువంటి ఈ విధానాన్ని పునః పరిశీలించాలని నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం మంగళవారం ఇచ్చినటువంటి ఆదేశం మేరకు 4 రోజుల క్రితమే ఇచ్చినటువంటి ఉద్యోగ నియామకాల ప్రకటనను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రద్దు చేసింది. నోటిఫికేషన్ వెలువడగానే Congress ముఖ్యనేత rahul gandhi దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది రాజ్యాంగ విరుద్ధమని, బీసీ, ఎస్సీ, ఎస్టీ కోటా రిజర్వేషన్లకు గండి కొడుతున్నారని మండిపడ్డారు. దొడ్డిదారిలో ఆర్ఎస్ఎస్ సానుభూతి పరులను కేంద్ర ప్రభుత్వంలోకి కీలక ఉద్యోగాల్లోకి తెచ్చిపెట్టేందుకు ఈ విధానం వాడుకుంటుందని ఆరోపించారు. ఆయనతోనే విపక్షాలే కాకుండా ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ఎల్జీపీ, జేడీయూలు కూడా గొంతు కలిపాయి. ఇక ఎల్జీపీ అధ్యక్షుడు దళిత నేత కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ నేరుగానే మోదీ పైన విమర్శించారు. సో ఇప్పుడు ఏమైంది, ఈ వ్యవహారం ఆఖరికి ఏమైంది, ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీలు కూడా ఇవాళ మోడీని వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. చిరాగ్ పాస్వాన్ కూడా ఇవాళ మోడీ పైన విసురులు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు ఏమైందంటే ఇక గత్యంతరం లేక మోదీకి వేరే ఆప్షన్ లేక యూటర్న్ తీసుకొని తలొగ్గినటువంటి పరిస్థితి. సో ఇట్లా మోదీ పరిస్థితి ఈ విధంగా మారింది. ఇదివరకులాగా నేను ఇష్టం వచ్చింది అనుకున్నది చేస్తా అంటే మోడీకి సాగే పరిస్థితి లేదు.